కటీరా అంటే ఏంటో మనం ఈ వీడియోలో చూసేద్దాము. గోంద్ కటీరా అంటే గోధుమ బంక అనేది శరీరాన్ని చల్లబరచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, మలబద్ధకం నుండి ఉపశమనం తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇది చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి మరియు బరువు నియంత్రణకు ఉపయోగపడే ఒక ఆయుర్వేద పదార్థం. ఇది వేసవిలో శరీర వేడిని తగ్గించడానికి సహాయపడుతుంది మరియు ఫైబర్ సమృద్ధిగా ఉండడం వల్ల కడుపు నిండిన భావనను కలిగిస్తుంది, తద్వారా బరువు తగ్గడానికి తోడ్పడుతుంది. ఎముకలకు గోంద్ కటీరా యొక్క 4 ప్రయోజనాలు ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాము. ఎముకలను బలపరుస్తుంది మరియు సాంద్రతను ప్రోత్సహిస్తుంది. ఎముకలను వైద్యంలో సహాయపడుతుంది. కీళ్ళ నొప్పి అండ్ వాపును తగ్గిస్తుంది. ఎముకల అభివృద్ధిని తోడ్పడుతుంది. కటీరా వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో మనం చూసేద్దాము. శరీరాన్ని చల్లబరుస్తుంది. ఇది సహజంగా శరీర ఉష్ణోగ్రతను తగ్గించి వేసవి తాపం నుండి ఉపశమనం కలిగిస్తుంది. జీర్ణక్రియకు మద్దతుకు ఇది కలిగే ఫైబర్ను కలిగి ఉంటుంది. ఇది పేగు కదలికను ప్రోత్సహించి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. నెక్స్ట్, బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఫైబర్ కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది, ఆకలి నియంత్రిస్తుంది మరియు మొత్తం కేలరీను వినియోగాన్ని తగ్గిస్తుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యం. ఇది చర్మాన్ని చల్లబరచడంతో పాటు చర్మ ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. శక్తిని పెంచుతుంది. ఇది సహజంగా శరీరానికి శక్తిని అందించి అలసటను తగ్గిస్తుంది. గోంద్ కటీరా ఎలా ఉపయోగించాలో మనం ఇప్పుడు చూసేద్దాము. 1 టీ స్పూన్ గోంద్ కటీరాను రాత్రిపూట నీటిలో నానబెట్టి ఉదయం వెచ్చని పాలు లేదా నిమ్మరసం నీటితో కలిపి తీసుకోవచ్చు. గోంద్ కటీరా ఎక్కువగా తీసుకోవడం వల్ల కొన్నిసార్లు జీర్ణ సమస్యలు రావచ్చు, కాబట్టి మితంగా తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ చేయండి. ఇలానే మరిన్ని హెల్తీ టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Gond Katira తినడం ఎలానో మీరు ఈ వీడియోలో చూసేశారు. మీకు ఎలా హెల్ప్ అయిందో నాకు కామెంట్ చేయండి. గోంద్ కటీరా అనేది వెయిట్ లాస్కి, ఎనర్జీ బూస్ట్ చేయడానికి, కాన్స్టిపేషన్ రిలీఫ్ చేయడానికి, మైగ్రేన్ తగ్గించడానికి అండ్ గ్లోయింగ్ స్కిన్ కోసం చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటివే డైలీ మరిన్ని హెల్తీ టిప్స్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.